ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రుణమాఫీలు కావచ్చు, భరోసాలు కావచ్చు, బంధులు కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి నీ నా తమ భేదము లేకుండా ఇవ్వవలసిన హామీలు, సంక్షేమాలు. ఎస్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టపడ్డాడు, కార్యకర్త కష్టపడ్డందుకు నువ్వు పార్టీ దాంట్లోకించి ఇచ్చేసేయి, పార్టీ ఫండింగ్ ఎంత ఉందో పార్టీ ఫండింగ్లోకి ఇచ్చేసేయి. ఎస్, రేవంత్ రెడ్డి ఇలా ముఖ్యమంత్రి కావడానికి రీజన్, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి కావడానికి రీజన్, ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి కావడానికి రీజన్, కొండా సురేఖమ్మ మంత్రి కావడానికి రీజన్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి కావడానికి రీజన్ ఒకటే. ఏంది ఆ రీజన్ అంటే కార్యకర్త. ఎస్, ఆ కార్యకర్తలను వాళ్ళందరూ పిలుచుకొని వాళ్ళ బాగోగులు అరుచుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. ఇదంతా తీసుకొచ్చి అలా ఆగం చేస్తే మాత్రం telangana ప్రజలు ఓర్చుకునే పరిస్థితులు లేరు, ఓర్చుకునే పరిస్థితులు లేరు, ఒప్పుకునే పరిస్థితులు అంతకంటే లేరు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. సో ఇట్లా విషయాన్ని అంటే అన్నీ ఇస్తున్నాం వస్తుంది, ఇస్తున్నాం వస్తుంది అన్నది తీసుకొచ్చి ఈ లోకల్ వాడి ఎన్నికలల్లా ఓ మెట్టెక్కుదామన్న ఆలోచనలా మరి క్లియర్గా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్నట్టయితే అర్థమవుతా ఉంది. కానీ ఇవాళ telangana ప్రజలు మళ్ళా ఇన్ని చేసినా కూడా నమ్మే పొద్దు లేకుండా పోయింది. లేదు, నమ్మతలేరు. టు బీ ఆనెస్ట్ నమ్మతలేరు. ఎవరిని పోయి అడిగినా కూడా తిడుతున్నారు. కొంతమంది మొహమాటానికి చెప్తారు, అవు బాగా చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ పరిపాలన బాగుంది, చాలా బాగుంది అని అంటారు. కానీ వాళ్ళు ఏంటంటే కెమెరా పెట్టంగానే చెప్తున్నారు వాళ్ళు. మళ్ళీ కెమెరా తీసి నార్మల్గా మాట్లాడితే ఏమున్నదన్న, ఇక మళ్ళీ ఏమో మేమేదో ఈడ పండ్లు అమ్ముకునేటోళ్ళం, పూలు అమ్ముకునేటోళ్ళం, ఆయనతో మేము బాగాలేదు అన్నామనుకో ఈ ఈ ఉడబీక్తారు. ఇది గా సిద్ధి గా సిరిసిల్లలో చేశారు కదా, ఓ చాయ్ కొట్టు ఉండే, చాయ్ కొట్టుకు కేటీఆర్ పేరు పెట్టుకుని ఆయన ఆయన ప్రేమతోటి అభిమానంతో పెట్టుకున్నాడు. పెట్టుకుంటే అది పీకేసారు. ఇక మళ్ళీ ఆయన పోయిండు, మళ్ళీ కేటీ రామారావు పోయి మళ్ళీ మళ్ళీ ఒకటి ఇప్పించిండు, ఆడ టీ స్టాల్ అదంతా పెట్టించిండు, అది వేరే విషయం. సో ఇట్లా జరుగుతుంది. ఇట్లా ప్రజలు ఈ భయాందోళనలో కూడా ఉన్నారు. ఏడ నెగిటివిటీ ఉన్నది ఉన్నట్టు చెప్తే మా అసలుకే సరుస్తుంది అన్న బాధలో కూడా ఉన్నారు. సో దయచేసి చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నాను నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, మీరు చిత్తశుద్ధితోటి పనులు చేయండి, పనులు చేయండి. మీరు ఏమైతే ఇగో ఇంత నలభై రెండు పేజీలు అనండి, మీరు ఇచ్చినటువంటి హామీలు వీళ్ళు ఏం చేసిర్రు చెప్పురు, మీరు ఏం చేసిర్రు అని అంటే రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి, రైతుల ఆత్మహత్యలు పెరిగినాయి సుమా, గమనించాలి. అందరు రోడ్ల మీద పడుతున్నారు. ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ ల్యాండ్ ఆర్డర్ పరిస్థితి విషమంగా ఉన్నది, ఇబ్బందిగానే ఉన్నది, దీన్ని ఒప్పుకోవాల్సింది. హత్యలు హత్యలు అత్యాచారాలు, ఇబ్బందులు ఇవే ఉన్నాయి. డ్రగ్స్, హెరాయిన్, కొకైను, గంజాయి. ఎస్, నేను అడుగుతా ఉన్నా, మీరు చూడండి, మారుమూల శివారు ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలలో ఉన్న పాఠశాలలల్లో బీరు సీసాలు, కోటర్ సీసాలు, చిప్స్ ప్యాకెట్లు, ఇంకేమైనా అంటే గంజాయి గిట్లా ఉందా లేదా, ఉందా లేదా? ఇది స్ట్రేట్ క్వశ్చన్. ఇక ఎస్, గవెందుకో ప్రైవేట్ స్కూళ్ళు ఉండవు, గవెందుకో నారాయణలు ఉండవు, గవెందుకో శ్రీచంద్రజనులు ఉండవు, గవెందుకో ఇంకొక భాష్యమో ఇంకొక లాస్యమో ఇంకొక వాష్యమో దాంట్లో ఎందుకో ఉండవు. ఏ పేదలు చదువుతారనా? పేద బిడ్డలు బళ్ళకపోతారనా? పేదలు పేదలు చదువుకుంటారు, మధ్యతరగతులు చదువుకుంటారు, లేనోళ్ళు చదువుకుంటారనా?
వా, దయచేసి సిస్టమ్ మార్చాలి. ఈ సిస్టమ్ ఎందుకు మార్చారో కూడా చెప్తాను. నేను నిన్న ఒక పెద్ద ఆయనతోటి మాట్లాడినా, మా గురువు గారు, నేను పేరు చెప్పాను కానీ. సో విషయం ఏంటంటే, ఎందుకు అసలు గవర్నమెంట్ స్కూల్స్, ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు డెవలప్ కావు అని అడిగిన. ఒకటే రీజన్, ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ నుంచి, గవర్నమెంట్ స్కూల్స్ నుంచి, విద్యా వ్యవస్థ నుంచి, వైద్య వ్యవస్థ నుంచి ప్రభుత్వానికి ఇన్కమ్ సోర్స్ రాదు. ఖర్చే పెట్టుడే కానీ రాబడి రాదు. That's why అదే రీజన్ కోసం అసలు డెవలప్మెంట్ అన్న అంశాన్ని పక్కన పెట్టేసారు. డెవలప్మెంట్ అన్న అంశాన్ని పక్కన పెట్టి ఇలా ప్రభుత్వాలు, ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా దాని పరిపాలన కొనసాగిస్తూ ఉంది అని చెప్పి చెప్పిండు. నిజంగా బాధ వేసింది, బాధ వేసింది, లిటరల్గా బాధ అనిపించింది నాకైతే. అంటే ఎంత స్వార్థం ఉందో చూడండి నాయకులల్లా. ప్రజల చైతన్యం కావాలి. ఓటు ఓడికి తెను ఎంత మళ్ళీ ప్రజల విషయం మాట్లాడితే కూడా బుద్ధి తక్కువ ముచ్చట, బుద్ధి తక్కువే. ఎందుకు ఈ మాట అంటున్నా కూడా చెప్తాను నేను మీకు. ఇంకా మునుగోడు ఎన్నికలు ఉన్నాయి కదా, మునుగోడు ఎన్నికల టైంలో రాజగోపాల్ రెడ్డి ఓటుకు పదివేలు ఇస్తారని ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోరు పబ్లిక్. అంటే మాట మాట పెరిగిపోయి పదివేల దాకా పోయింది. ఓటుకు పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు డిసప్పాయింట్లో ఉన్నారు. ఓట్లు వేయలేదు, పబ్లికే పోయి ఓట్లు వేయలేదు కొంతమంది. మేము స్వయంగా పోయి ఒక మీడియా ఛానల్తో నేను పోయినప్పుడు అక్కడ అడిగినప్పుడు ఓటు ఎవరికి వేస్తామమ్మా అని మేము అడిగినప్పుడు, నేను ఓటు ఎందుకు వేస్తా, ఓటయ్యా, ఎవడు ఎక్కువ ఇస్తే వానికే ఇస్తా, ఇదే మాట. సరే వృద్ధురాలు అయి ఉండొచ్చు, కొంచెం అవగాహన లేకపోయి ఉండొచ్చు, ఓకే పర్వాలేదు, కానీ ఎవడు ఎక్కువ ఇస్తే వానికే ఇస్తా, ఇదే మాట ఆ పరిస్థితిలో ఉంది. దయచేసి మీరు కూడా మారాలి. ఎందుకంటే ఇప్పుడు నీ పెన్షన్ రాలేదమ్మా, నువ్వు అడగగలుగుతావా పోయి, ఏమయ్యా సార్ నా పెన్షన్ వస్తలేదనని? తీసుకుంటే కదా అమ్మా నువ్వు పదివేలు అని అంటాడా అనడా? వెయ్యి తీసుకున్నా రెండు వేలు తీసుకున్నా పేరు పెడతాడా పెట్టడా? దొంగని దొంగే అంటారు కదా, తీసుకున్నాడు అంటే తీసుకున్నట్టే అంటారు కదా, ఒప్పుకున్నావు అంటే ఒప్పుకున్నట్టే కదా. మనకు అడగని స్కోప్ ఉండదు కాబట్టి మనకు అడగడానికి మనకు నోరు రాదు, నోరు ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలి, అటువంటి అన్నీ విరమించుకొని మనం ఓటుకు నోటు బంద్ చేసి మనము నిస్వార్థంగా పోయి మన ఓటును మనం వినియోగించుకోవాలి. ఎవరికి వేయాలి, ఏ నాయకుడిని ఎంచుకోవాలో మనం ఎంచుకోవాలి. దయచేసి దీన్ని మనసులో పెట్టుకోవాలి మీరు. నేను ఇది బల్ల గుద్ది చెప్తా ఉన్నా. ఇదిగో మళ్ళీ ఇటు పోదాం, మళ్ళా ఇక ఇది ఇక ఇక చెప్పుకుంటూ పోతే ఈ ఒడవని ముచ్చట అన్నట్టు ఇది. ఇగో ఏమేం ఏమేం వాగ్దానాలు అంటే